అదొక చరిత్రాత్మక ఫ్యాక్టరీ. ఆసియాలోని అతిపెద్ద కర్మాగారం అది గుర్తింపు పొందింది. అప్పుడది ఆ ప్రాంత ప్రజలకు కల్పతరువు. కానీ కాలక్రమంలో ఎన్డీఎస్ఎల్ ప్రైవేట్ యాజమాన్యం దాని భారం మోయలేమని చేతులెత్తేసింది. అర్ధరాత్రి లే ఆఫ్ ప్రకటించింది. దీంతో ఫ్యాక్టరీ మూతపడింది. కార్మికులు రోడ్డున పడ్డారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీని వంద రోజుల్లో ప్రభుత్వ పరం చేస్తామని కేసీఆర్ ఇచ్చిన హామీ అమలుకు నోచుకోలేదు. ఆర్థిక సమస్యలతో కార్మికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఫ్యాక్టరీకి యాజమాన్యం లే ఆఫ్ ప్రకటించిన తొమ్మిదేళ్లు పూర్తయింది. రాజకీయ నాయకులకు మాత్రం అది ఇప్పటికీ ప్రచారాస్త్రంగానే మిగిలిపోయింది. ఈ నేపథ్యంలో ఫ్యాక్టరీని తెరిపిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడంతో కార్మికులు, రైతులు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆసియా ఖండంలోనే పేరుగాంచింది బోధన్ నిజాం షుగర్ ఫ్యాక్టరీ. చెరుకు రైతులకు తీపిని పంచిన ఈ చక్కెర కర్మాగారం లే ఆఫ్ కారణంగా తొమ్మిదేళ్లుగా వారి జీవితాల్లో చేదును నింపింది. నిజాం షుగర్స్కు పూర్వ వైభవం తీసుకొస్తామని, ప్రభుత్వ పరం చేస్తామని చెప్పిన పాలకులు దీన్ని నట్టేట ముంచేశారని ఆరోపణలు ఉన్నాయి. నిజాం నవాబుల కాలంలో ప్రారంభమైన నిజాం షుగర్స్ రోజురోజుకు విస్తరించి మూడు యూనిట్లుగా తెలంగాణ జిల్లాలో విస్తరించింది. బోధన్లోని ఫ్యాక్టరీ మొదటి యూనిట్ కాగా దీనికి అనుగుణంగా మెదక్, మెట్పల్లిలోని అనుబంధ యూనిట్లు ఏర్పాటయ్యాయి. గతంలో లాభసాటిగా నడిచి వేలాది మంది కార్మికులకు, లక్షలాది మంది రైతుల జీవితాల్లో వెలుగులు నింపింది ఈ కర్మాగారం. ఇప్పుడు ఈ ఫ్యాక్టరీలో చీకట్లు అలుముకున్నాయి. దీని దుస్థితికి గత ప్రభుత్వాలే కారణమని, టీఆర్ఎస్ అధికారంలోకి వస్తే పూర్వ వైభవం వస్తుందని గత ఎన్నికల సమయంలో పాలకులు పదే పదే చెప్పారు. కానీ అమలు చేయలేదని కార్మికులు, రైతులు వాపోయారు. రెండు వేల పద్నాలుగు నుండి ఎన్నికల్లో నిజామాబాద్ జిల్లాలో, మరీ ముఖ్యంగా బోధన్ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి నిజాం షుగర్స్ వ్యవహారం అన్ని పార్టీలకు అస్త్రంగా మారుతోంది. ప్రధాన రాజకీయ పార్టీలు ఎన్నికల రాజకీయం నిజాం ఫ్యాక్టరీ చుట్టూ తిరిగింది. బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే నిజాం షుగర్స్కు పూర్వ వైభవం తీసుకొస్తామని కార్మికులు, రైతులకు హామీ ఇచ్చింది. కానీ ఇప్పటికీ నిజాం షుగర్స్ విషయంలో ఎలాంటి పురోగతి కనిపించలేదు.
అతిపెద్ద నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ గతంలో మరి పాలించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాలు మేము రాగానే వంద రోజుల్లో నిజాం షుగర్స్ తెరిపిస్తామని హామీ ఇచ్చి మరి తొంగలో తొక్కడం జరిగింది. మరి నేడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చింది. వాళ్ళ మేనిఫెస్టో కూడా నిజాం షుగర్స్ విషయంలో మరి పెట్టడం జరిగింది. అదేవిధంగా సీఎం గారు కానీ ఇటు రాహుల్ గాంధీ గారు కానీ ప్రతి నాయకుడు, స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు కూడా మరి ఇక్కడ దీక్షల సమయంలో వచ్చి ఈ ప్రభుత్వం మాది రాగానే మేము టేక్ ఓవర్ చేసుకుంటాం, ప్రభుత్వమే నడిపిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు ఏదైతే హామీ ఇచ్చారో దాని ప్రకారం మరి అసెంబ్లీలో మొదటి అసెంబ్లీలో మీరు చర్చకు పెట్టడం జరిగింది, ఒక కమిటీ వేయడం జరిగింది.